ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవతం. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. వేదవ్యాసం స్వాత్మరూపం సత్యసంధం పరాయణం శాంతం జితేంద్రియక్రోధం సశిష్యం ప్రణమామ్యహం. శ్రీకృష్ణుడు రుక్మిణిని అపహరించుకుపోయాడన్న కోపంతో కృష్ణద్వేషులైన జరాసంధాది యోధులందరూ తమ సైన్యంతో కృష్ణుని వెంబడించారు. యాదవ సైన్యంపై శరవర్షం కురిపించసాగారు. రుక్మిణి చాలా భయపడింది. కృష్ణుడు ఆమెకు ధైర్యం చెప్తాడు. బలరామాది యాదవ సైన్యం విజృంభించి యుద్ధం చేస్తూ ఉంటే భయపడిన వారైన జరాసంధాది యోధులంతా వెనక్కి మళ్ళారు. తన పక్షం వారంతా పరాజితులై వెనక్కి వచ్చినందుకు శిశుపాలుడు చాలా దుఃఖిస్తాడు. జరాసంధుడు మొదలైన వారు వేదాంత వచనాలతో ఓదారుస్తారు. కాలం కలిసి వచ్చినప్పుడు మనం వారిని జయిస్తాం అంటూ. శ్రీకృష్ణ ద్వేషి అయిన రుక్మి తన చెల్లెలను శ్రీకృష్ణుడు అపహరించుకుని పోతూ ఉంటే శ్రీకృష్ణుని సంహరించకుండా మళ్ళీ ఈ కుండిన నగరం ప్రవేశించను అని ప్రగల్భాలు పలుకుతూ శ్రీకృష్ణుని పరిఘ, త్రిశూలం, ఖడ్గము, బల్లెము మొదలైన అస్త్రాలతో ఎదుర్కో ప్రయత్నించిన విఫలుడై కృష్ణుని చేత చిక్కుతాడు. శ్రీకృష్ణుడు రుక్మిణి చంప కత్తి ఎత్తబోగా రుక్మిణి ఆయన పాదాలపై పడి, నా అన్న నీ చేత చంపబడడానికి యోగ్యుడు కాదు, చంపవద్దు అని దీనంగా ప్రార్థించడంతో శిరోముండనం గావించి గడ్డం మీసం తీసేసి విరూపిని చేస్తాడు. బలరాముడు రుక్మిణిని ఓదారుస్తాడు. ఆమె అన్నకి జరిగిన అవమానం పోగొడతాడు తత్వజ్ఞానం ఉపదేశించి. రుక్మిణి మనస్సు సమాధానపడుతుంది. రుక్మి అవమాన భారంతో తన ప్రతిజ్ఞ ప్రకారం తిరిగి కుండిన నగరానికి వెళ్లకుండా భోజకటకము అనే నగరాన్ని నిర్మించి అక్కడే ఉండిపోతాడు. రుక్మిణి కళ్యాణ సందర్భంలో యాదవులు రత్నమయ తోరణాలతో మాలలతో అందంగా అలంకరించబడిన ద్వారకా నగరంలో ప్రతి ఇంటా గొప్పగా వేడుకలు చేసుకుంటూ ఉండగా కురు, సృంజయ, కైకేయ, విదర్భ, యదు, కుంతి దేశాల రాజులు పరివారము జనులు సంతోషపూరిత హృదయాలై తిలకిస్తూ ఉండగా శ్రీకృష్ణునితో రుక్మిణీదేవి వివాహము వైభవోపేతంగా జరిగింది. నారాయణ నమస్తేస్తు శంఖచక్రగదాధర దామోదరారవిందాక్ష గోవింద యదునందన. శ్రీమద్భాగవతం దశమస్కంధం ఉత్తరార్ధం 55వ అధ్యాయం. ప్రద్యుమ్న దర్శనం.
పరీక్షిత్ మహారాజుకి శ్రీ శుకమహర్షి భాగవత కథని చెప్తున్నాడు. శ్రీకృష్ణ భగవానుడి అంశ అయిన కామదేవుడు పూర్వం శివుడి కోపానికి భస్మమైపోయాడు. ఆ కామదేవుడే శ్రీకృష్ణుడికి రుక్మిణి యందు ప్రద్యుమ్నుడిగా జన్మించాడు. ఇతడు అన్ని విధాలా శ్రీకృష్ణుడితో సమానమైనవాడు. తన ఇచ్ఛానుసారంగా రూపాన్ని మార్చే కామరూప విద్య తెలిసిన శంభుడు అనే రాక్షసుడు 10 రోజుల పిల్లవాడైన ప్రద్యుమ్నుని దొంగిలించి సముద్రంలో పడేసి తన ఇంటికి వెళ్ళాడు. ఆ బాలుడిని ఒక పెద్ద చేప మింగేసింది. జాలరులు వేసిన వలలో ఆ చేప చిక్కుకుంది. జాలరులు ఆ చేపని శంబరాసురుడికి కానుకగా ఇచ్చారు. అతను ఆ చేపని వంటవాళ్లకి ఇచ్చి వండమన్నాడు. వంటవాళ్లు ఆ చేపను కత్తితో చీరుతున్నప్పుడు వారికి దాని కడుపులో బాలుడు కనిపించాడు. వాళ్ళు ఆ బాలుడిని మాయావతి అనే పేరుతో శంబరుడి వద్ద వంటశాలలో పనిచేస్తున్న రతీదేవికి ఇచ్చారు. ఆ బాలుని చూసిన రతీదేవికి అనుమానం వచ్చింది. అప్పుడు నారదముని వచ్చి ఆ మాయావతిగా ఉన్న రతీదేవికి, ఇతను నీ పతి కామదేవుడు, ద్వారకలో ఉన్న శ్రీకృష్ణ రుక్మిణీలకు జన్మించాడు, ఈ కారణంగానే నువ్వు ఇక్కడ ఉంటున్నావు అని ఆమెకు అర్థమయ్యేటట్లుగా చెప్పి శంబరాసురుడు ఆ బాలుడిని అపహరించి సముద్రంలో వేయటం, చేప మింగడం, ఆ చేపను మత్స్యకారులు పట్టుకుని శంబరాసురుడికి ఇవ్వటం, దానిని వంటవాళ్లు కోస్తూ ఉంటే దొరికి ఆమెకు ఇవ్వటం మొదలైన విషయాలన్నీ ఆమెకు చెప్పి వెళ్ళిపోయాడు. ఆ బాలుని ఇంటికి తీసుకుని వెళ్ళి ప్రేమతో పెంచసాగింది రతీదేవి. అతడే కామదేవుడు అని తెలుసుకుని ఆమె అతడిని ఎంతో జాగ్రత్తగా చూసుకుంటూ ఉంది. ఓ మహారాజా, ప్రద్యుమ్నుడు కొద్ది రోజుల్లోనే యవ్వనవంతుడయ్యాడు. అందంగా ఉన్న అతనిని చూసి స్త్రీలు అతని ముగ్ధ మనోహర సుందర రూపం చూసి మోహావేశం చెందసాగారు. మనుష్యలోకంలో అందరిలాగే అతనిని తన పతి అని తెలుసుకుని సిగ్గుతో అతనిని చూస్తూ రతీదేవి క్రమంగా అతనిపై మోహం పెంచుకోసాగింది. ఒకరోజు ప్రద్యుమ్నుడు రతీదేవితో ఇలా అన్నాడు. హే మాత, నీ మతి వేరే విధంగా మారిపోతుంది. ఎందుకంటే నువ్వు తల్లివలే కాక వేరే స్త్రీవలే నన్ను చూస్తున్నావు. అప్పుడు రతీదేవి అతనితో, నువ్వు వాసుదేవ భగవానుడి పుత్రుడవు, శంబరాసురుడు నిన్ను అక్కడి నుంచి అపహరించాడు అని విషయం అంతా విపులంగా చెప్పి ఇలా అంది. నేను మీ భార్యను, నా పేరు రతీదేవి, మీరు నా పతి అయిన కామదేవుడు. మీ శత్రువు శంబరాసురుడు మాయా విద్యలలో ఆరితేరినవాడు. అంతేకాకుండా వాడు అసహ్యమైనవాడు మరియు దుర్జయుడు. మీరు వాడిని సమ్మోహన విద్యతో సంహరించాలి. నిన్ను అపహరించుకుపోయాక నీ తల్లి దూడపోయిన ఆవులా, పిల్లను పోగొట్టుకున్న పక్షిలా ఎంతగానో దుఃఖించింది.
ఇలా చెప్పి రతీదేవి ప్రద్యుమ్నుడికి సకల మాయా విద్యలు ఉపదేశించింది. అప్పుడు ప్రద్యుమ్నుడు శంబరాసురుడి వద్దకు వెళ్ళి అసహ్యమైన మాటలతో వాడిని ప్రతిఘటించాడు. తరువాత వాడితో కలహించి వాడిని యుద్ధానికి ఉసిగొల్పాడు. దుర్వచనాలతో తిరస్కరించబడి శంబరాసురుడు దెబ్బతిన్న తాచుపాములాగా బుసలు కొడుతూ చాలా కుపితుడై ఎర్రటి కళ్లతో చేతితో గద తీసుకుని బయటకు వచ్చాడు. గదని తిప్పుతూ ప్రద్యుమ్నుడిపైకి వెళ్ళి గదని ప్రయోగించి పిడుగులాంటి శబ్దంతో గర్జించాడు. ఓ రాజా, ప్రద్యుమ్నుడు గద తన పైకి రావడం చూసి తన గదతో దాన్ని ఆపి తన గదతో శంబరాసురుడిని కొట్టాడు. అప్పుడు శంబరుడు మయుడనే రాక్షసుడు నేర్పించిన మాయా విద్యను ఆశ్రయించి ఆకాశంలోకి ఎగిరి ప్రద్యుమ్నుడి మీద రాళ్లవర్షం కురిపించాడు. ఆ శిలల వర్షంతో పీడింపబడి ప్రద్యుమ్నుడు అన్ని మాయలని నష్టపరిచే తన సాత్విక గుణమాయని ఆవాహనం చేశాడు. అప్పుడు శంబరుడు గుహ్యక గంధర్వ పిశాచ సర్ప ఇంకా సర్పాలకు చెందిన వేల కోటి మాయలని ప్రద్యుమ్నుడిపైన ప్రయోగించాడు. కానీ ప్రద్యుమ్నుడు ఆ అన్ని మాయలని నాశనం చేసి తన కరవాలంతో కిరీట కుండల సమేతంగా ఉన్న ఎర్రటి గడ్డం మీసాలతో ఉన్న శంబరాసురుడి తలను నరికేశాడు. ఆ సమయంలో ఆకాశంలో దేవతలు ఎంతో హర్షించి పూలవర్షం కురిపించి స్తుతి చేసి ప్రద్యుమ్నుని రతీదేవిని ఆకాశ మార్గం ద్వారా ద్వారకాపురికి చేర్చారు. ఓ పరీక్షిత్ మహారాజా, అనేక మంది స్త్రీలతో సుశోభితమైన సుందర అంతఃపురంలోకి ఆకాశ మార్గంలో స్త్రీ సమేతంగా మెరపులతో వచ్చే మేఘాలలాగా ఆ మందిరంలో ప్రవేశించాడు. నల్లని మేఘాల గుంపులా శ్యామవర్ణంలో పట్టుపీతాంబరాలు కట్టుకుని వెడల్పాటి భుజాలు, ఎర్రని కళ్ళు, సుందరమైన చిరునవ్వు, వంకరలు తిరిగిన ముంగురులతో శోభాయమానంగా ఉన్న అందమైన ముఖారవిందంతో ఉన్నటువంటి ప్రద్యుమ్నుని చూసి శ్రీకృష్ణుడు వస్తున్నాడనుకుని స్త్రీలు సిగ్గుతో ఎక్కడి వారు అక్కడే దాక్కున్నారు. మళ్ళీ కొన్ని నిశ్చితమైన లక్షణాలను బట్టి శ్రీకృష్ణుడు కాదనుకుని నిశ్చయించుకుని సంతోషంతో ఆశ్చర్యంతో రతీదేవి సహితంగా ఉన్న ప్రద్యుమ్నుని వద్దకు చేరారు. అతనిని చూసి కనిపించకుండా పోయిన తన పుత్రుడిని స్మరించుకుంటూ ప్రేమతో కలత చెంది రుక్మిణీదేవి ఇలా అనుకోసాగింది. మనుషులలో శ్రేష్ఠుడైన కమల నేత్రుడైన ఈ పిల్లవాడు ఎవరు? ఎవరివాడు? అలాగే ఇతనికి ఈ స్త్రీ ఎలా లభించింది? నా కొడుకు ఒకడు కనిపించకుండా పోయాడు. పురిటింటి నుంచి ఎవరో వాడిని ఎత్తుకుపోయారు.
వాడు ఎక్కడైనా బ్రతికి ఉండి పెరుగుతూ ఉంటే ఇంతటి వాడయ్యేవాడు కదా. ఇలాగే ఉండేవాడేమో కూడా. నా పతి శ్రీకృష్ణుడి సమానమైన రూపం ఇతనికి ఎలా వచ్చిందో కదా. ఎందుకంటే రూపం, ఆకారం, అవయవాలు, నడక, స్వరము, నవ్వు, చేష్టలు మొదలైనవన్నీ శ్రీకృష్ణ భగవానులాగానే ఉన్నాయి. బహుశా ఇతడు నా పుత్రుడేనేమో, నేను జన్మ ఇచ్చింది ఇతనికేనేమో. ఎందుకంటే ఇతనిపై నాకు ప్రీతి ప్రతిక్షణము పెరుగుతోంది. అంతేకాదు, నా ఎడమ భుజము అదురుతోంది కూడా. ఈ విధంగా రుక్మిణీదేవి ఆలోచనలో పడింది. ఇంతలో శ్రీకృష్ణుడు దేవకీదేవిని వసుదేవుడిని తనతో తీసుకుని అక్కడికి వచ్చాడు. అయితే శ్రీకృష్ణుడికి ఇతడు నా కొడుకు, తన భార్య సమేతంగా ఇక్కడికి వచ్చాడు అని తెలిసి కూడా మౌనంగా ఉండిపోయాడు. అప్పుడు నారదుడు అక్కడికి వచ్చి ఏ విధంగా శంబరాసురుడు పిల్లవాడిని అపహరించి సముద్రంలో పడవేసిన విషయం ఆదిగా గల సమాచారం అంతా వారికి వినిపించాడు. దేవకీ వసుదేవుడు, శ్రీకృష్ణుడు, బలరాముడు, అలాగే రుక్మిణీదేవి అందరూ ప్రద్యుమ్నుని కలిసి ఆనందసాగరంలో మునిగిపోయారు. కనిపించకుండా పోయిన రుక్మిణీదేవి పుత్రుడు ప్రద్యుమ్నుడు వచ్చాడని తెలిసి ద్వారకావాసులంతా ఎంతో సంతోషించారు. ఇది శ్రీమద్భాగవతంలో దశమస్కంధంలో 55వ అధ్యాయం. రేపు ఇదే సమయానికి దశమస్కంధంలోని 56వ అధ్యాయం శమంతకమణి కథ మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.